Hi friends, welcome to my channel. Srilatha వేసిన ప్లాన్ని తిప్పికొట్టి శ్రీలతకి ఊహించని షాక్ ఇచ్చిన సీతాకాంత్, గత జన్మ గురించి తెలుసుకున్న రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రామలక్ష్మిని తీసుకు ఇంటికి తిరిగి వస్తాడు. మీ ఇద్దరూ నిజంగా పెళ్లి చేసుకున్నారా, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ సీతాకాంత్ని రకరకాలుగా క్వశ్చన్లు అడిగి నిలదీస్తుంది. నిజం ఎలాగైనా బయటికి రప్పించాలని. ఇలాగా సీతాకాంత్ తాతయ్య అయితే ఇంకెప్పుడు వాళ్ళని ఇలా ప్రశ్నించొద్దు, నీ మనసులో ఏమైనా అనుమానాలుంటే మనసులోనే దాచుకో తప్ప కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి వాళ్ళిద్దరిని లోపలికి పంపించేస్తాడు. ఆ తర్వాత ఇక తల్లి కొడుకు ప్లాన్ చేసుకుంటారు. రామలక్ష్మి సీతాకాంతులది అసలైన పెళ్లి కాదని నిజం నిరూపించాలని చెప్పేసి ఒక ప్లాన్ అయితే చెప్తుంది శ్రీలత. అయితే ఆ ప్లాన్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతే ఇక మనం అనుకున్నట్టుగా రామలక్ష్మి వెళ్ళిపోతుంది. లేకపోతే రామలక్ష్మి మీద ఎనలేని ప్రేమ ఉన్న సీతాకాంత్ రామలక్ష్మి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఈ తల్లిని ఎదిరిస్తాడు, ఏదైనా చేస్తాడు. రామలక్ష్మి సీతాకాంత్ ఒకటి కాకూడదు అని చెప్పేసి ఇక వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటారు. సరే మమ్మీ, నువ్వు చెప్పిన ప్లాన్ని నేను అమలు చేస్తానని చెప్పేసి ఇక తన కొడుకు అయితే చెప్తాడు. ఇక్కడ చూస్తే ఇక రామలక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, ఇక నేను ఇక్కడ ఉండి ప్రయోజనం ఏముందని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఏంటి అలా మాట్లాడుతున్నావు నువ్వు, ఇక నీ తమ్ముడి కోసం అలాగే నా చెల్లెలి కోసం నీ జీవితాన్ని కూడా మర్చిపోయి ఎంతో పెద్ద త్యాగం చేసావు. ఈరోజు నువ్వు కష్టంలో ఉంటే నేను వదిలేస్తే నేను స్వార్థపరుణ్ణి అవుతాను. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, నా కోసం నువ్వు ఇక్కడ ఉండాలి, నా కోసం నువ్విక్కడే ఉంటావు. నీ జీవితాన్ని సరిదిద్దే బాధ్యత నాది, నీకు నేను ఎప్పటికీ తోడుగా నిలబడతాను. నీకు ఆల్రెడీ మాటిచ్చాను, నీ కళ్ళల్లో కన్నీళ్లు చూడకూడదు, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, అది మాత్రమే నేను చూడాలి. నేను కోరుకునేది కూడా అదే. నీ కళ సివిల్స్, నువ్వు కలెక్టర్ అవడం, కలెక్టర్ చదువుకోవడానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు నేను చేశాను. నువ్వు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి, ఎలాంటి సమస్య వచ్చినా ఈ సీతాకాంత్ ఉన్నాడని మర్చిపోకు. ఏ ప్రతి చిన్న విషయమైనా సరే నాతో పంచుకో, నీ సమస్యను నేను తీరుస్తాను. నీ అంతట నువ్వు ఒంటరిగా ఏ సమస్యలోని ఇరుక్కోవడానికి లేదు అని ఇక రామలక్ష్మికి చేతిలో చేయి వేసి సీతాకాంత్ అయితే మాటిచ్చేస్తాడు. ఇక అలా సీతాకాంత్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక్కడ శ్రీలత తన ప్లాన్ని అమలు చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. తన కొడుకు ద్వారాగా ఒక ఫ్రాంక్ కాల్ అయితే చేయిస్తుంది. రామలక్ష్మి చేత ఇక పరుగులు పెట్టించేలా చేస్తుంది. అభిని ప్రమాదంలో ఉన్నాడని, అభిని కావాలనే సీతాకాంత్ ఇక హత్య చేశాడని అలా రకరకాలుగా సృష్టించేస్తుంది. సీతాకాంత్ మీద లేనిపోనివన్నీ నిందలు వేసి కావాలని సీతాకాంత్ మిమ్మల్ని దూరం చేశాడని చెప్పి అలా పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తుంది. ఈలోగా మీడియా వాళ్లను అక్కడికి ఉసిగొలపాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. ఇక అభి ప్రమాదంలో ఉన్నాడని నిజంగానే సీతాకాంత్ ఏదో చేశారన్న ఒకే ఒక భ్రమ తనని రోడ్డు మీద పరుగులు పెట్టేలా చేస్తుంది. అభి కావాలని చేయలేదని, సీతాకాంత్ మాట్లాడమంటేనే మాట్లాడాడని ఇదంతా కూడా తన స్నేహితుడి ద్వారాగా చెప్పించడంతో ఈలోగా రోడ్డు మీద పరుగులు పెడుతూ ఉండగా సీతాకాంత్ రామలక్ష్మిని చూసేస్తాడు. రామలక్ష్మి ఎందుకంత టెన్షన్గా వెళుతుంది అని చెప్పేసి కారు అయితే ఆపేసరికి, రామలక్ష్మి ఏమైంది, ఏం జరిగింది, ఎక్కడికి వెళుతున్నావు? సార్ సార్ ఎందుకు సార్ నన్ను నమ్మించి మోసం చేశారు? అభిని మీరు చంపేశారా? అభిని ఎందుకు అలా చేశారు? అభి నన్ను ప్రేమించడమే అభి చేసిన తప్ప అని చెప్పేసి అంటూ ఉండగా, అసలు ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, ఏం జరిగింది, అసలు ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అవును మీరే చంపేశారంట, తన స్నేహితుడు నాకు చెప్పాడు. అభి అలా మాట్లాడాడని మీరు చంపేశారా, లేకపోతే ఆ మాటలు కూడా మీరే మాట్లాడించారా, అభి అడ్డు తొలగించుకున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, ఎవరు నీకు ఫోన్ చేసింది? తన స్నేహితుడు. సరే అయితే పద వెళదాం అని చెప్పేసి ఇక స్నేహితుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. నువ్వు రామలక్ష్మికి ఫోన్ చేశావా? నేను రామలక్ష్మికి ఫోన్ చేయడం ఏంటండి, నేనేం ఫోన్ చేయలేదు. అభి ఎక్కడున్నాడు? వాడు ఇంకెక్కడ ఉంటాడు? వాడికి కోట్లలో బిజినెస్ కావాలని చెప్పేసి ఆ బిజినెస్ చేసుకోవడం కోసం తను ఏర్పాట్లు తను చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఎవరు వాడి కంటికి కనిపించడం లేదు. వాడు అందలం ఎక్కాలని చూస్తున్నాడు. అందరినీ పక్కన పడేశాడు. చివరకు తన తల్లితో సహా అందరినీ కూడా వాడు పట్టించుకోవడం మానేశాడు అని చెప్పి తన స్నేహితుడు చెప్తూ ఉండగా, మరి నాకు ఫోన్ వచ్చింది, అభిని ఎవరు చంపేశారని, అది సీతాకాంత్ గారు చేశారు. సీతాకాంత్ గారా? సీతాకాంత్ గారి దగ్గర ఎన్నోసార్లు డబ్బు తీసుకున్నా ఎప్పుడూ సీతాకాంత్ గారు అభిని ఎప్పుడూ ఏమీ మాట్లాడలేదు నీ మీద ఉన్న గౌరవంతో. కానీ అభి దుర్మార్గంగా ఆలోచించి సీతాకాంత్ గారినే మోసం చేశాడు. సీతాకాంత్ గారు చాలా మంచివారని చెప్పేసి ఇక సీతాకాంత్ని చూసేసరికి భయపడి ఆ రకంగా ప్లేట్ మార్చేస్తాడు. అభి ఇక్కడ లేడు, అభి ఎక్కడో ఉన్నాడు. మీరు అభి గురించి కంగారు పడవలసిన అవసరం లేదు, అభిని మర్చిపోమని చెప్పి చెప్తాడు. చూసావా రామలక్ష్మి, ఒక్క క్షణంలో నన్ను అపార్థం చేసుకున్నావు, నీకు తోడుగా నిలబడతానని చెప్పాను, వాడి గురించి పట్టించుకోవద్దని చెప్పాను. ఇంకా ఇలాంటి ఫోన్ కాల్స్ ఏది కూడా నువ్వు పట్టించుకోవద్దు, ఎప్పుడు కూడా ఇంకా వాడి గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నన్ను అపార్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ నీ జీవితానికి మాత్రం ఏం కాకూడదని చెప్పేసి సీతాకాంత్ దగ్గరికి తీసుకుంటాడు. రామలక్ష్మికి గత జన్మ నెమ్మదిగా గుర్తుకొస్తూ ఉంటుంది.
ఇక ఇదంతా తన తమ్ముడు అలాగే తన అమ్మ ప్లాన్ అని సీతాకాంత్కి అర్థమైపోతుంది. తన తల్లి ఎలాగైనా సరే వాళ్ళది అసలైన పెళ్లి కాదని నిరూపించాలని చెప్పేసి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందని సీతాకాంత్ ఆల్రెడీ తెలుసుకుంటాడు. ఇక అభి స్నేహితుడితో మాట్లాడడం సీతాకాంత్ చూసి కూడా చూడలేనట్టుగా ప్రవర్తించి ఇదంతా తెలుసుకుంటాడు. ఇంటికి తీసుకువెళ్తాడు రామలక్ష్మిని. రామలక్ష్మి భుజం మీద చేయి వేసి, రామలక్ష్మి నా భార్య, రామలక్ష్మి నా జీవితం, నా సర్వస్వం. రామలక్ష్మికి నేను చచ్చేంత వరకు తనకి తోడుగా నిలబడతాను. తన చెయ్యి వదిలిపెట్టను. తనని నా నుంచి దూరం చెయ్యాలి అన్నా, లేకపోతే మా ఇద్దరిది అసలైన బంధం కాదని ఏదైనా అనుమానాలున్నా వాటిని ఇప్పటితో వదిలేయండి. అది ఎవరైనా సరే రామలక్ష్మి విషయంలో ఇంకెప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకూడదు. మన ఇంట్లో రామలక్ష్మి కన్నీళ్లు పెట్టకూడదు అని చెప్పేసి ఇక తన తల్లికి చెప్పకనే చెప్పినట్టుగా షాక్ అయితే ఇస్తాడు. దెబ్బకు శ్రీలతకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. శ్రీలత కుట్ర ఇక సీతాకాంత్కి తెలిసిపోయిందని శ్రీలతకి అయితే అర్థమైపోతుంది. రామలక్ష్మి చెయ్యి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, జీవితమంతా మేమిద్దరం కలిసే ఉంటాము అంటూ భుజం మీద చేయి వేసి రామలక్ష్మిని ఎంతో ప్రేమగా తను ఇక తీసుకుని వెళ్తాడు. చూసావు కదా శ్రీలత, వాళ్ళిద్దరూ ఎంత ప్రేమగా ఉన్నారో, వాళ్ళ మధ్యలో ఎలాంటి సమస్యలు లేవు, ఇంకెప్పుడూ కూడా పిచ్చి పిచ్చిగా ఆలోచించుకో అని చెప్పేసి ఇక తన మామయ్య కూడా చెప్తాడు. ఏంటమ్మ ఇలా జరిగింది, అసలు వాళ్ళిద్దరూ దూరం అవుతారు, మీడియా వాళ్ళని కూడా పంపించాలనుకుంటే ఈలోగా అన్నయ్య వచ్చి మొత్తం ప్లాన్ అంతా పాడు చేసేశాడు. అదే కదా, మనం ఎన్నిసార్లు ముందుకు వెళ్దామన్నా ఏదో ఒకటి జరుగుతుంది, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ ఇక శ్రీలత తన కొడుకు షాక్ అయిపోతారు. అత్తయ్య గారు అంటూ తన తింగర వేషాలు వేసుకుంటూ అక్కడికి వస్తుంది. ఏదో ప్లాన్ చేసినట్టున్నారు, పాపం ఫెయిల్ అయినట్టుందే అని చెప్పేసి అంటూ ఉండగా నోరు మూసుకుని వెళ్ళు అంటూ ఇక ఈ చిరాకంతా తన చిన్న కోడల మీద చూపించేస్తుంది శ్రీలత అయితే. అలా శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. ఎప్పుడైతే భుజం మీద చేయి వేసి తన భార్య అని చెప్తాడో, ఒకప్పుడు ఇక ప్రేమ లేదు, కానీ ఇప్పుడు అభిమానం ఉండడంతో ఆ అభిమానం కాస్త ప్రేమగా మారి గత జన్మ అనేది తన కళ్ళ ముందు కనిపించడం మొదలవుతుంది. సీతాకాంత్ తన మెడలో తాళి కట్టిన విషయం తన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. దాంతో ఒక్కసారే షాక్ అయిపోయి ఉండిపోతుంది రామలక్ష్మి. అలా రామలక్ష్మికి గత జన్మ గుర్తుకొస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.